హాయ్ అండి, welcome to R K Sarees collections. ఈరోజు మీ ముందుకి త్రీ మోడల్స్ టాప్స్ తీసుకొచ్చామండి. ఒకటి three pieces sets, two models ఏమో అంబ్రిల్లా కట్ డిజైన్స్ మార్పండి, double rayon tops. Three pieces సెట్స్లో pant చున్నీ టాప్ వస్తుంది. ఇవేమో ఓన్లీ మిగతా రెండేమో అంబ్రిల్లా కట్ టాప్స్ ఏనండి, డబుల్ reyon fabric. మన వీడియోస్లో బాగా టాప్స్ బాగా సేల్ అవుతున్నాయండి, కస్టమర్స్ బాగా మంచి రెస్పాన్స్ అవుతున్నారు. అందుకే మళ్ళీ మళ్ళీ మేము డ్రెస్సులు మీకు తీసుకొస్తున్నామండి ఈ వీడియోస్లో. ఇప్పుడు ఇవాళ మీకు మూడు మోడల్స్ చూపిస్తాను. బాగా ఈ సమ్మర్కి ఇవి బాగా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. చాలా న్యూ మోడల్స్, డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి పర్చేస్ చేస్తే మీకే అర్థమవుతుందండి. ఈ వీడియోలో మీకు చూపిస్తాను. త్రీ త్రీ కలర్స్ చార్ట్ వస్తుందండి. ఇవి కూడా ఫస్ట్ త్రీ పీసెస్ సెట్ చూపిస్తాము. ఓకేనండి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను త్రీ పీసెస్ సెట్స్లో. ఇది టాప్ అండి, reyon fabric. నెక్ అంతా వర్క్ వస్తుంది, చెమ్కీ వర్క్ లాగా. కానీ అది చెమ్కీ గెట్ ఇదిగా ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. నక్కి థ్రెడ్ తోటి వస్తుంది వర్క్. చిన్న చిప్స్ వస్తాయండి, చాలా బాగుంది వర్క్, బాగుంది డిజైన్ తోటి. అది ప్యాంట్ అండి, ఇది చున్నీ అండి, జార్జెట్ చున్నీ, చాలా బాగుంటుంది. ఇవి త్రీ పీసెస్ సెట్స్ అండి. వీటిలో కలర్స్ వచ్చేసి ఇది బ్లూ బ్లూ కలర్ వస్తుందండి, ఇది ఆరెంజ్ కలర్ అండి, ప్యాంట్, ఇది పింక్ కలర్, ఇది లైట్ కనకాంబరం కలర్, ఇది పింక్లోనే బేబీ పింక్ కలర్ అండి. ఈ ఫైవ్ కలర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయండి కలర్స్ మాత్రం. ఇవన్నీ ఎం సైజ్ అండి, చాలా బాగుంటాయి. ఈ ఫ్యాబ్రిక్ డబల్ రేయాన్ వస్తుందండి. ఫైవ్ ఫైవ్ చార్ట్ కూడా చూసారు కదా. టాప్ ఓపెన్ చేస్తే త్రీ బై ఫోర్త్ హ్యాండ్ వస్తుంది, చున్నీ వస్తుంది, మా ప్యాంట్ వస్తుంది, టాపు. ఈ త్రీ పీసెస్ సెట్స్ మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో మేము చాలా reasonable price six double nine and thirty shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ థర్టీ షిప్పింగ్ అండి. మీకు వెంటనే ఏ కలర్ కావాలో ఏ సెట్ కావాలో మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు వెంటనే మీ అడ్రస్ పెడితే కొరియర్ చేస్తాం. ఫోన్పే గూగుల్ పేకి ఇదే నెంబర్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది అంబ్రెల్లా కట్ అండి. సైడ్ కట్ ఉండదు, ఓన్లీ ప్రిల్ వచ్చేసి కింద అంబ్రెల్లా కట్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ వస్తుంది. నెక్ చూడండి బాగా వర్క్ వస్తుంది, బాగా చాలా బాగుంటుంది. డబల్ reyon fabric అండి, కాటన్ మిక్స్ కదా, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్ వచ్చి హ్యాండ్కి కూడా చిన్న లేస్ లాగా ఇచ్చాడండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి, ఫెదర్ డిజైన్తో చాలా బాగుంది.
సమ్మర్కి ఈ టాప్స్ మాత్రం చాలా బాగుంటాయండి, మీకు కంఫర్ట్గా ఉంటాయి. ఈ మోడల్స్ ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపిస్తానండి. బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు ఈ డిజైన్స్ మీరు ఎక్కడ చూసుండరు, చాలా బాగుంది కదండి. ఇది సెకండ్ మోడల్. ఈ సెకండ్ మోడల్ ఇది ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వన్ ఈ లైట్ కలర్ అండి. ఇవన్నీ పీచ్ కలర్స్ లాగా సీ గ్రీన్ వస్తుందండి. ఇది కనకాంబరం కలర్ అండి. ఇవి త్రీ త్రీ కలర్స్ చార్ట్ అండి. ఈ త్రీ కలర్స్ చార్ట్ కూడా మీకు మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో ఈ టాప్స్ మీకు ఇస్తున్న price five forty nine and thirty shipping అండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ప్లస్ థర్టీ షిప్పింగ్ అండి. మీకు ఈ మోడల్ కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. ఇప్పుడు థర్డ్ మోడల్లోకి వెళ్ళిపోదాము. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్సెల్ సైజు చాలా బాగుంది. డిజైన్ కానీ మోడల్ కానీ చూసారు కదా. ఓకేనండి, ఇప్పుడు థర్డ్ మోడల్లోకి వెళ్ళిపోదాము. ఓకేనండి, ఇప్పుడు థర్డ్ మోడల్ అండి. ఇది కూడా అంబ్రెల్లా కట్టేనండి. ఇది ఎక్స్ ఇది కూడా ఎక్సెల్ సైజేనండి. ఇందాకటిది ఎక్సెల్ సైజే. ఫస్ట్ది ఎం సైజు, తర్వాత ఎక్సెల్ సైజు, ఇది ఎక్సెల్ సైజే. ఇది ఇది కూడా డబుల్ రయాన్ ఫ్యాబ్రికేనండి. ఈ డిజైన్ చాలా బాగుంది చూడండి. అసలుకి చిన్న చిన్న బుట్టల్లాగా వచ్చి చాలా హ్యాంగింగ్స్ లాగా వచ్చినాయి. చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్ వస్తుందండి. ఇవి three by fourth hand plus నడుం కాడ ప్రిల్ వస్తుందండి. కింద అంబ్రెల్లా కట్ వస్తుంది. మొత్తం నెక్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి వర్క్. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి టాప్ మాత్రం. బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది. ఈ మోడల్లో వచ్చేసి ఈ అంబ్రెల్లా కట్టు నడుం కాడ ప్రిల్ వచ్చి డబల్ రేయాన్ టాప్స్. దీంట్లో వచ్చేసి ఇది మెరూన్ కలర్, ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది గచ్చకాయ రంగు అంటారు కదండి ఆ కలర్ అండి. కొంచెం డార్క్ గ్రీను వేరే కలర్ మిక్స్ అయిన కలర్ అండి. ఈ త్రీ కలర్స్ చార్ట్ అండి. ఇవి కూడా డబల్ రయాన్ ఎక్సెల్ టాప్స్ అండి. చాలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ సమ్మర్కి మీకు కంఫర్ట్ ఇచ్చే టాప్స్ ఈ మూడు మోడల్స్ కూడా మీకు ఇప్పుడు ఈ మోడల్ మీకు ఇస్తున్న price five forty nine and thirty shipping అండి.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ప్లస్ థర్టీ షిప్పింగ్ అండి. వెంటనే ఈ మోడల్స్లో ఏ మోడల్ మీకు నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి గూగుల్ పే are PhonePe చేసి మీకు అడ్రస్ పెడితే మీకు కొరియర్ చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చిందని చాలా మేము అనుకుంటున్నామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.